నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట ఆ, సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ఆ, ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు ఆ సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల ఆ భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఆ సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి ఆ శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు. అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే రక్ కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఆ ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి శని భగవానుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు, అంటే తిరోగమన దశలో. అయితే ఈ నాలుగవ ఇల్లు అనగా గృహము, గృహ సుఖము, ఆ దాంతోపాటు తల్లి, స్థిర చరాస్తులు. అయితే వీటి యొక్క ఫలితం ఎలా ఉండబోతోంది అంటే కనుక కొన్ని ఇంటి వ్యవహారాల్లో కొనుక్కోవడం కానీ, మరమ్మతులకు కానీ, లేదంటే స్థిరచరాస్తులు పొందడంలో కానీ ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సూచనలు మీ యొక్క తల్లి గారికి ఎక్కువగా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కువగా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే గృహ నిర్మాణాలకు సంబంధించి కానీ లేదా స్థిరచరాస్తులు కొనుగోలు చేయడంలో ఉండే వ్యవహారాలు ఆలస్యం అవుతాయి. అయినప్పటికీ బాధపడకండి, మంచి జరిగే అవకాశం ఉంది. అయితే తర్వాత పాతకాలం నాటి ఆస్తి లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక దానికి సంబంధించిన గుడ్ న్యూస్ మీరు వినే అవకాశం ఉంది. మీరు సొంతంగా కొనుక్కోవడానికి ఆలస్యం అవుతుంది. గతంలో మీ పా తాత ముత్తాతలు కానీ మీ పేరెంట్స్ కానీ ఏమైనా ఆస్తి లావాదేవీల్లో కోర్టులో ఉండున్నా అవి మీ పట్ల తీర్పు వచ్చేటట్టుగా ఈ సమయం ఉండబోతోంది. దీంతో పాటు ధైర్యంగా మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా అవి సక్సెస్ని సాధిస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. అది ఏ నిర్ణయమైనా మీకు సక్సెస్ అవుతుంది. తర్వాత ఇప్పుడు బుధ తిరోగమనం చూస్తే బుధుడు పదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. పదవ ఇల్లు అనగా ఉద్యోగము, కర్మ, పై అధికారులు. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా మీ పై అధికారులు, కుటుంబంలో అయితే మీ తల్లిదండ్రులు, అంటే పారిశ్రామిక వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ క్లయింట్స్, అంటే మీ మీ క్లయింట్స్ కాకుండా మీ పై అధికారులు, ఉద్యోగస్తులు అంటే మీ బాసులు, మీ యజమానులు, ఆ విద్యార్థులకైతే మీ టీచర్సు లేదా ప్రొఫెసర్సు, ఇలాగనమాట మీ స్థాయి కన్నా పై స్థాయిలో ఉండే వాళ్ళ యొక్క ఫలితాలు ఇవి ఎలా ఉన్నాయంటే, గతంలో మీరు ఏదైనా వాయిదా పడిన ప్రాజెక్టులు కానీ, సగంలో ఆగిపోయిన ప్రాజెక్టులు కానీ ఇవి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. వాటిని అందుకుని తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేసుకోండి. పై అధికారుల నుంచి మీ పనితీరుకు సంబంధించి ప్రశంసలు మీకు వస్తాయి. అది స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఏ ఎవరికైనా సరే మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. దాంతోపాటు ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశము, దాంతోపాటు మీ ప్యాకేజీలు పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఇక్కడ కనబడుతోంది. మరీ ముఖ్యంగా భవిష్యత్తు ప్రణాళికలు ఎవరైతే తీసుకుంటారో ఈ సమయంలో వాళ్లకు సక్సెస్ ఎక్కువ కనబడుతుంది. ఈ సమయంలో మీరు ఏదైతే ఫ్యూచర్ ప్లాన్స్ పెట్టుకున్నారో తక్షణమే వాటిని అమలు పరిచేయండి. ఉత్తరోత్తర భవిష్యత్తులో మీకు అవి కాపు కాస్తాయి, అంటే సెక్యూరిటీగా ఉండే అవకాశం ఉంది. ఈ విషయంలో నిర్లక్ష్యం చేసుకోకండి. పాత వృత్తి మార్గాలు మళ్ళా, అంటే మీరు గతంలో చేసేసి వదిలేసిన ఆక్యుపేషన్స్ కావచ్చు, ప్రొఫెషన్స్ కావచ్చు, ఏవైనా తిరిగి మళ్ళా వచ్చే అవకాశం కనబడుతోంది. అందుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. స్థిరచరాస్తుల వ్యవహారాల్లో లాభాలు వస్తాయి. ఇంటి పునరుద్ధరణకు మంచి అనుకూలమైన పరిస్థితులు. దీంతో పాటు తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా మీకు ఇక్కడ కనబడుతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఆఫీసుల్లో బాసులు, ఇంట్లో మీ తల్లిదండ్రులు. వాళ్ళు బాసులు అయితే ప్రమోషన్స్ ఇచ్చి ఐడెంటిఫై చేస్తారు, ఇక్కడ తల్లిదండ్రులు అయితే బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. సో ఇలాగా వీళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి అంటే కనుక మీ యొక్క తల్లి ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేసుకోకండి. కొత్త ఆస్తులు కొనుగోలు ఏదైనా చేయాలని అనుకుంటే ఇందాక నేను చెప్పినట్టు పోస్ట్ పోన్ చేయండి, కొత్తవి ఏవి కొనకండి. పాత వాటిల్లోనే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. మాటల ప్రభావంలో అంటే మీరు మాట్లాడే తీరులో ఉద్యోగంలో ఎక్కువగా జాగ్రత్తగా మాట్లాడండి. నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు అగ్రెసివ్గా మాట్లాడడము, లేదంటే కోపంతో మాట్లాడడము, లేదా పొగరుతో ఇగోతో మాట్లాడడము, వాటి వల్ల నష్టపోయేది మీరే. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆ శనివారం రోజు ధాన్యాన్ని, నవధాన్యాలు కావచ్చు, ఏదైనా ధాన్యాన్ని ఆ దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. దాంతో పాటుగా బుధుడికి సంబంధించి ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి. తులసి ఆకులతో శ్రీమన్నారాయణుడికి పూజ చేసుకోండి. ఇవి సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. నమస్తే. అయితే ఈ కుంభరాశి వారికి ఈ శని తిరోగమన సమయంలో వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకొని స్వయంగా మారడానికి ఇది మంచి అవకాశము. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి ఇంకా బుధుడు యొక్క తిరోగమనము ఏ ఏ స్థానంలో జరుగుతోందంటే ఏడవ స్థానంలో జరుగుతోంది. ఏడవ స్థానం అంటే భాగస్వామ్య స్థానము, దాంపత్య జీవితము. అయితే ఈ భాగస్వామ్యము అంటే వ్యాపార పరంగా భాగస్వామ్యము, పార్ట్నర్స్. దాంపత్య జీవితం అంటే కుటుంబంలో పార్ట్నర్స్ అంటే భార్యాభర్తలు అన్నమాట. అయితే బుధుడు ఏడవ స్థానంలో తిరోగమన దశలో ఉండేటప్పుడు గందరగోళ పరిస్థితులు తల ఎత్తవచ్చు మీ భాగస్వాముల మధ్య, వ్యాపార సంస్థల్లోనూ, ఇప్పుడు ఇక్కడ కుటుంబ పరంగా కూడా ఆ భార్య కాని వాళ్ళ చేత భాగస్వా అంటే ఇప్పుడు సహజీవనంలో ఉండే భాగస్వాములు కావచ్చు, భార్యాభర్తలు భాగస్వామ్యం కూడా కావచ్చు. వాళ్ళల్లో ఇబ్బందులు తల ఎత్తేటట్టు, గొడవలు తల ఎత్తేటట్టుగా గోచిస్తోంది గోచరిస్తోంది. అయితే వివాహితులు పార్ట్నర్ల మధ్య అంటే వివాహం అయిన వాళ్ళు మా వ్యాపారంలో భాగస్వాములు వీళ్ళ మధ్య కమ్యూనికేషన్లో తేడాలు వచ్చి విపరీతమైన ధోరణులకు వెళ్ళిపోవడము, కుటుంబంలో అయితే విడిపోవడము, తన్నుకోవడము, కొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశము. భాగస్వామ్యంలో అయితే కోర్టు కేసుల్లోకి వెళ్ళడము, పోలీస్ కేసులు పెట్టుకోవడము ఇలాంటివి వ్యాపార పరంగా జరిగే అవకాశం కనబడుతోంది. అంటే భాగస్వామ్యంలో ఇటు బిజినెస్లోను ఇటు దాంపత్యంలోనూ కూడా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టు కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే పాత విభేదాలు గతంలో ఉంటే ఇటు పార్ట్నర్స్ మధ్య కావచ్చు, ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏవైనా విభేదాలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకంత సానుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎవరైనా సరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నట్టయితే అది తెలుసుకుని ఈ సమయంలో మీరు కనుక పశ్చాత్తాప చెంది భర్తనైతే భార్యను క్షమించమనండి, భార్య అయితే భర్తను క్షమించమనండి. తిరిగి మళ్ళా ఆ దాంపత్య జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఇక్కడ కుటుంబ పరంగా చేసుకోండి. ఇక్కడ వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్టయితే కనుక, లేదా అంటే అన్యాయం చేసినట్టయితే కనుక వారి ముందు కూర్చుని ఆ భాగస్వాములతో కలిసి చర్చించుకుని వీలైతే క్షమాపణలు చెప్పుకుని తిరిగి మళ్ళా కలిసి ప్రయాణం చేసేటట్టుగా చేసుకుంటేనే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. లేదంటే కనుక అంటే చర్చలు జరిపి ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ చర్చలు జరిపితే ఒక మంచి ప్రయాణం జరిగే అవకాశం ఉంది. లేదు నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అంటే కనుక ఇటు వ్యాపారంలో నష్టపోవడము, ఇటు కుటుంబ పరంగా రోడ్డు మీదకి వచ్చి ఆ ఇల్లీగల్ కాంటాక్ట్స్ బయటపడి రోడ్డు మీదకి వచ్చి అప్రదిష్ట పాలయ్యి మొత్తంగా నష్టపోవడము, ఇటు రెండు వైపులా మీకు నష్టాలే జరుగుతున్నాయి. కాబట్టి అటువంటివి ఏవైనా ఉంటే కనుక ముందే రిపెండ్ అయ్యి పశ్చాత్తాప ధోరణితో ఇరుపక్షాలు క్షమాపణ చెప్పుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే లాభపడే అంశాలు ఏమిటి ఇక్కడ అంటే కనుక స్వీయ ఆత్మ విశ్లేషణ వల్ల మీకు ఎదుగుదల ఉంటుంది. రెండవది వ్యాపార భాగస్వామ్యము తిరిగి పునరుద్ధరణ అంటే మళ్ళా తిరిగి ఆ ప్రారంభం అయ్యేటట్టుగా గోచరిస్తోంది. మునుపటి వ్యక్తిగత తప్పిదాలు ఇప్పుడు మీరు సరిచేసుకుంటేనే భవిష్యత్తులో బాగుపడతారు. లేదు నేను ఇంతే అనుకుంటే కనుక ఇంతేగానే ఉండిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. సంబంధాలపై లోతైన అవగాహన పెంచుకోండి. మీ భార్య ఏంటి, మీ భర్త ఏంటి, నేనున్న స్థితి ఏంటి, నాతో ఉన్న వ్యక్తి ఎవరు, ఇక్కడ భాగస్వామ్యంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, అంటే వ్యాపారంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, నేను మోసపోయిన భాగస్వామి ఎవరు అనేది ఇక్కడ వ్యాపార పరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, చర్చించుకోండి, ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి? ఆరోగ్యపరంగా గుప్త గుప్త ఉండే శరీర భాగాలలో రోగాలు వచ్చే అవకాశము, అనారోగ్య పాలవ్వడము ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిర్లక్ష్యం వద్దు. అయితే ముఖ్యమైన విషయాలలో స్వయంగా తేల్చుకుంటేనే, సలహాలు తీసుకొని తేల్చుకుంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. అదే మీకు చెప్పదగిన ఆ సలహాలు, పరిహారాలు. శనిగ్రహానికి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నల్ల తిలలను నీటిలో కలిపి అభిషేకం చేసుకోండి. సూర్యుడు రాకముందే గ్లాసులో నల్ల తిలలు అంటే నల్ల నువ్వులు వేసుకొని అది స్వామివారికి అభిషేకం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. బుధవారం రోజు గణపతి ఆలయంలో ఆకుపచ్చ దర్భతో అర్చన చేయించుకోండి. గరిక అంటారు దాన్ని. ఆ గరికతో స్వామివారికి గణపతికి అర్చన చేయించుకున్నట్టయితే ఇటువంటి విపరీతమైన పరిణామాల నుంచి ఉపశమనం కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే.